తెలంగాణలో మళ్లీ వర్షాలు దంచికొడుతున్నాయి. మొన్నటి మొన్న మొంథా తుఫాను ఏపీతో పాటు తెలంగాణలోని ఉమ్మడి వరంగల్, ఖమ్మం జిల్లాలను అతలాకుతలం చేసింది. అది శాంతించి కాస్త కుదురుకునే లోపే బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడింది. దీంతో తెలంగాణ వ్యాప్తంగా మళ్లీ భారీ వర్షాలు పడుతున్నాయి. ఇక నిన్న వరంగల్ జిల్లాలో భీకరమైన గాలులతో భారీ వర్షాలు కురిశాయి. భారీ వర్షాలకు ఈదురు గాలులు తోడవడంతో మార్కెట్ యార్డులోని కల్లాల్లో ఆరబోసిన ధాన్యం పూర్తిగా తడిసి ముద్దయింది. ఇక వర్షాలు కురుస్తోన్న నేపథ్యంలో మార్కెట్ యార్డు వాళ్ళు ఎలాంటి టార్పలిన్లు ఏర్పాటు చేయకపోవడం శోచనీయం. ఆరుగాలం కష్టపడి పండించి మార్కెట్కు తెచ్చిన ధాన్యం కళ్ల ముందే తడిసి ముద్దవడంతో రైతులు కంట కన్నీరు మిగిలాయి. మరోవైపు కోత దశకు వచ్చిన పంట కూడా చేతికి రాకుండా పోయింది. వర్షాలతో పలు పొలాలు నీట మునగడంతో పంట నష్టం తీవ్రంగా వాటిల్లింది. దీంతో ప్రభుత్వమే తమను ఆదుకోవాలని చెబుతున్నారు. ముఖ్యంగా నవంబర్ వంటి అన్ సీజన్లో వర్షాలు రైతులకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. అంతేకాదు, వరంగల్ సహా పలు ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో కాపుకు వచ్చిన పంటలు నేలపాలు కావడంతో లబోదిబోమంటున్నారు. తెలంగాణలో ఈరోజు కొన్ని జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ మేరకు పది జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. బంగాళాఖాతంలో కోస్తాంధ్ర తీరానికి ఆనుకొని కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నాయంటోంది. రెయిన్ అలర్ట్ జారీ చేసిన జిల్లాల వాసులు అప్రమత్తంగా ఉండాలంటోంది. కాగా నిన్న ఖమ్మం జిల్లా కారేపల్లిలో ఏడు పాయింట్ సున్నా సెంటీమీటర్లు, నాగర్ కర్నూలు జిల్లా పెద్దూరులో ఏడు పాయింట్ సున్నా సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యిందని వాతావరణ శాఖ తెలిపింది.